కథ Mars Warrior, War of the Monsters, two one five zero. ఈ కథ రాసినవారు B Anil Kumar, New Networks F M channel. Episode సున్నా ఆరు, భూమి కమాండుకు పిలుపు. రాత్రి యుద్ధం ముగిసింది. కాని మార్స్ మీద మౌనం నిలకడగా లేదు. ఆరవ్ బృందం శిథిలమైన బేస్ చుట్టూ నడుస్తోంది. చిన్నపాటి లైట్లు ఇంకా మెరుస్తున్నాయి. ఎక్కడో ఒక చోటనుంచి పరికరాల చప్పుడు, మరీ ఎర్రటి నేలమీద రక్తపు చారలు. సునీల్ గాయపడిన కమాండోను ఫస్ట్ ఎయిడ్ టెంట్లో చూసుకుంటూ, "వాళ్లు మన సిస్టమ్ ఎంత బలహీనమో తెలుసుకున్నారు. మళ్లీ వస్తే ఈ బేస్ నిలబడదు" అని అన్నాడు. అనన్య ల్యాప్టాప్ ప్యానెల్పై వంగి కమ్యూనికేషన్ లైన్ను రీసెట్ చేస్తోంది. "ముందు సిగ్నల్ భూమికి చేరలేదు. ఇప్పుడు రీబూట్ చేస్తే కదా కాంటాక్ట్ అవుతుంది" అని చెప్పింది. ఆరవ్ బేస్ కంట్రోల్ రూంలో నిలబడి ఉన్నాడు. తన కళ్లలో అలసట, కాని మనసులో ఉక్కు సంకల్పం. "మనం ఇక్కడ నుంచి వెనక్కి తగ్గమంటే తగ్గదు. వాళ్లు మనను తాకితే భూమి కూడా ప్రమాదంలో ఉంటుంది" అని అన్నాడు. కొన్ని నిమిషాల తరువాత స్క్రీన్ మెరుస్తూ భూమి కమాండ్ సిగ్నల్ కనెక్ట్ అయింది. స్క్రీన్పై కర్నల్ రోహిత్ ముఖం కనిపించింది. "ఆరవ్, సిగ్నల్ అందింది. మీరు సురక్షితంగా ఉన్నారా?" అని అడిగాడు. "జీవించి ఉన్నాం, కానీ బేస్ సగం ధ్వంసమైపోయింది" అని ఆరవ్ స్పందించాడు. "రక్తరాక్షసుల కమాండర్ కొత్త రకమైన ఆయుధాన్ని వాడాడు. మన షీల్డ్స్ దాన్ని తట్టుకోలేకపోయాయి." రోహిత్ కళ్ళు గంభీరంగా మారాయి. "అది వాళ్ల శక్తి మూలం కావచ్చు. రక్తశిల. మనం దాన్ని అధ్యయనం చెయ్యాలి. మీరు తెచ్చిన శాంపుల్ ఇంకా సురక్షితంగానే ఉందా?" అనన్య ముందుకు వచ్చి, "శాంపుల్ సేఫ్ లాక్లో ఉంది. కాని దానినుంచి సిగ్నల్ వస్తోంది. ఇది ఏదో ఎనర్జీ వేవ్లా ఉంది. రాక్షసులు దాన్ని ట్రాక్ చేస్తున్నారు అనుకుంటున్నాను" అని అంది. సునీల్ భయపడి, "మరి మనమే వాళ్లను దగ్గరికి రప్పిస్తున్నామనమాట" అన్నాడు. రోహిత్ ఆలోచించాడు. "ఆ శాంపిల్పై మీరు తాత్కాలిక షీల్డ్ సెట్ చెయ్యండి. నేను భూమి సైన్స్ టీంను డైరెక్ట్గా కనెక్ట్ చేస్తాను. మీరు ల్యాబ్ మోడ్లోకి వెళ్ళండి" అని ఆదేశించాడు. ఆరవ్ బృందం వెంటనే సన్నద్ధమైంది. ల్యాబ్లో రక్తశిలను పెట్టారు. ఎర్లకాంతి మెల్లగా పటూపటూ చేస్తూ వెలిగింది. సిగ్నల్లా, ఒక రకమైన హార్ట్బీట్లా.
ఇది జీవం ఉన్నట్టుంది అని అనన్య అంది. స్క్రీన్పై రోహిత్ వెనక ఒక సైన్స్ ఆఫీసర్ కనెక్ట్ అయ్యాడు. ఇది క్రిస్టల్ కాదు, ఇది బయో ఎనర్జీ స్ట్రక్చర్. అంటే ఇది జీవించి ఉన్న ఎనర్జీ రాయి అని వివరించాడు. ఆరో ఆశ్చర్యపోయాడు. అంటే రక్తశిల కేవలం పవర్ సోర్స్ కాదు, అది వాళ్ల జీవవ్యవస్థలో భాగమంటారా? సరైన ఊహ అని సైన్స్ ఆఫీసర్ చెప్పాడు. దాన్ని తీసుకోవటం వాళ్లకు పవిత్రమైన ఆత్మను తాకినట్టే. ఆరో ముఖం గంభీరంగా మారింది. అప్పుడు వాళ్లు మనమీద ప్రతీకారం తీర్చుకోవటం సహజం. కాని ఇప్పుడు మనం దీనిని అర్థం చేసుకోవాలి. లేకపోతే యుద్ధం అంతం కాదు. అనన్య స్క్రీన్కి చూస్తూ, ఇది ఒక ఎకో వదులుతోంది. ఆ ఫ్రీక్వెన్సీ రాక్షసుల దిశకు వెళుతోంది. వారు మన లొకేషన్ తెలుసుకుంటున్నారు అంది. రోహిత్ గట్టిగా అన్నాడు. ఆరవ్, వెంటనే బేస్ను మార్చండి. దక్షిణ దిశలో ఉన్న లావా క్యాన్యన్ దగ్గర సేఫ్ జోన్ ఉంది. అక్కడ కొత్త క్యాంప్ ఏర్పాటు చెయ్యండి. సిగ్నల్ కట్ చేసి వెళ్ళిపోంది. సిగ్నల్ ముగిసింది. ఆరో బృందం వేగంగా పనులు ప్రారంభించింది. పరికరాలు సర్దారు, వాహనాలను సిద్ధం చేశారు.
కాని ల్యాబ్లో ఉన్న రక్తశిల ఒక్కసారిగా ప్రకాశించింది. రాళ్ల చుట్టూ గాలి కదలింది. సునీల్ గట్టిగా అరిచాడు. ఇది యాక్టివేట్ అవుతోంది. కాంతి విరబూసి గదంతా ఎర్ర వెలుగుతో నిండింది. అందరూ కళ్ళు మూసుకున్నారు. కాంతి తగ్గిన తర్వాత గదిలో మధ్యలో ఒక రాక్షసుని నీడ కనిపించింది. ఆరవ్ షాక్ అయ్యాడు. ఇది రక్తశిల నుంచి వచ్చిందా? ఆ నీడ మెల్లగా గర్జించింది. మీరు మా జీవాన్ని బంధించారు అని. అనన్య భయంతో వెనక్కి జారింది. ఇది కమ్యూనికేట్ చేస్తోంది. ఆరవ్ గన్నెత్తి సిద్ధమయ్యాడు. రక్తశిల నుంచి వచ్చిన ఆ నీడ క్రమంగా ఆకారం దాల్చింది. అది నిజమైన రాక్షసుడు కాదు, అది హోలోగ్రాఫిక్ ఎకో. రక్తశిలలో బంధించబడిన ఒక ప్రాచీన గార్డియన్ ఆత్మ. మీరు ఈ శక్తిని అర్థం చేసుకోకపోతే మార్స్ మిమ్మల్ని మింగేస్తుంది అని చెప్పి ఆ కాంతి అదృశ్యమైంది. బృందం నిశ్శబ్దంగా నిలిచిపోయింది. ఆరవ్ మెల్లగా అన్నాడు. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది చరిత్ర. రక్తశిల రహస్యం బయటపెట్టే వరకు మేము వెనక్కి తగ్గం.